నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం పోచంపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. రెండు వేల రెండు రెండు వేల మూడు సంవత్సరం పదవ తరగతి విద్యార్థిని విద్యార్థుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల అధ్యాపకులు అరుణశ్రీ, పద్మావతి, జ్యోత్స్న, కలీం, జగన్నాథం, ధర్మయ్య పాల్గొన్నారు. విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు జ్ఞాపికలు అందజేసి సన్మానించారు.
పైకి వేసేయండి మేడం, నడుచుకుంటూ వస్తుంది మేడం, నడుచుకుంటూ వస్తారు, మీరు ఫ్లవర్స్ వేసేయండి. నేను వన్ టూ త్రీ అప్పుడు వేసేయండి. ఓకే, వేసేయండి వేసేయండి. ఇంకా ఇంకా జరగండి, సైడ్ జరగండి. అది చెప్తున్నాను ఇప్పుడు సార్ కూర్చొని మాట్లాడి
ఆడ ఉంది. నువ్వు వేసే
మేడం ఇక్కడ చూడాలి అన్న, ఇటు చూడండి ఒక్కసారి.
ఫస్ట్ టైం దిగిన వాళ్ళు కొంచెం సైడ్ ఉంటే
రెండు నిమిషాలు ఇది అయిపోతుంది.
ముందుకు
రైట్, ఒక్కసారి ఇక్కడ చూడండి అన్న.
వెళ్ళమ్మా, ఏం కాదు, ఆగు.
అందరు కొద్దిగా స్మైల్ ఉండి ఇక్కడ చూడండి, స్మైల్.
నెక్స్ట్ లేడీస్ ఎవరి కొంచెం వెనక జరగండి,
మీరు ముందే జరగండి మేడం, ఇంకా ముందే జరగండి, ఇంకా ఇంకా ముందే జరగండి మీ ఇద్దరు.
కొంచెం వెనక జరగండి.
మేడం మీరు ముందే జరగండి.
Okay madam.
ఉండండి ఉండండి మేడం. ఓకే, ఇక్కడ చూడండి మేడం ఇక. ఓకే రైట్, ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ చూడండి అన్న.
శివ ఇప్పుడే కదా నాకు.
నేను చెప్తాను, నువ్వే చెప్పుకో.
ఒక నిమిషం అలాగే ఉండండి.
వస్తున్నా వస్తున్నా.
థమ్స్అప్ పెట్టండి ఒకసారి.
ఒక్క కొద్దిగా ఆ క్లీన్ చేసా, పేపర్ సైడ్కి వేసి
చెయ్యి చెయ్యి చెయ్యి. థమ్స్అప్ పెట్టండి అందరూ.
సార్ అట్లే ఉండండి అన్న. ఇక్కడ చూడండి సార్, అందరు ఇక్కడ చూడండి అన్న.